సాక్షాత్తు మీ మంత్రే టీడీఆర్ బాండ్లో తిరుపతికి సంబంధించి ఎటువంటి అక్రమాలు అవినీతి జరగలేదు అని వ్యాఖ్యానించింది మీరు చూడలేదా? మీకు కనపడలేదా? మీకు వినపడలేదా? అందరికీ నమస్కారం. నేను మీ Vasu Yadav, Tirupati cooperative bank vice chairman మరియు YSR Congress Party ఉమ్మడి చిత్తూరు జిల్లా అధికార ప్రతినిధి. నిజంగానే ఈరోజు ఈనాడు దినపత్రిక ఎలా తయారైందంటే అబద్ధాలని నిజాలుగా, నిజాలని అబద్ధాలుగా చిత్రీకరించడంలో వాళ్ళకు సాటి ఇంకొక దినపత్రికే లేదు అనే పందాలో తయారైంది. ఈరోజు ఒక శీర్షిక రాస్తూ నిజాలు నిగ్గు తేలేనా అని మాస్టర్ ప్లాన్ రోడ్లకు సంబంధించి టీడీఆర్ బాండ్లకి సంబంధించిన ఒక వ్యాసం రాయడం జరిగింది. ఈరోజు వాళ్ళు చెప్తున్నట్టు టీడీఆర్ బాండ్లలో అవినీతి జరిగిందని, అక్రమాలు జరిగాయని గత సంవత్సర కాలం నుంచి, ఆ సంవత్సరం ముందు కాలం నుంచి మాట్లాడుతున్న ఈ దినపత్రిక మరి ఒకటిన్నర సంవత్సరం అవుతోంది కదా కూటమి ప్రభుత్వం ఏర్పడి, మరి దాని మీద ఎందుకు విచారణ చేయించలేదు? సాక్షాత్తు మీ మంత్రే టీడీఆర్ బాండ్లో తిరుపతికి సంబంధించి ఎటువంటి అక్రమాలు అవినీతి జరగలేదు అని వ్యాఖ్యానించింది మీరు చూడలేదా? మీకు కనపడలేదా? మీకు వినపడలేదా? ఈరోజు చూసినట్లయితే మీరు ఏది రాసినా తప్పుడు రాతలు, ఒక విష ప్రచారాన్ని మీరు తిరుపతిలో గత కొంతకాలంగా ప్రచారం చేస్తూనే వస్తూ ఉన్నారు. మరి దాంట్లో నిజాలు ఏమిట్రా అని మనం లోతైన విచారణలోకి వెళ్తే దాంట్లో ఎటువంటి నిజాలు ఉండవు. కేవలం వీళ్ళు రాసే అవాస్తవాలు మాత్రమే వాళ్ళ కళ్ళకి కట్టినట్టు కనిపిస్తాయి. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు, ఐదు ఫ్రీ లిఫ్ట్లు YSR Congress Party భూమన అభినయ్ గారు నిర్మించడం జరిగింది. మరి దాంట్లో ఈరోజు ఆ రోడ్లలో YSR Congress Party ఆఫీస్ లేదు, లేదా భూమన కరుణాకర్ రెడ్డి గారిదో లేదా భూమన అభినయ్ గారిదో ఆఫీస్ కానీ నివాసం కానీ లేదు. ఈరోజు వేలాది మంది తిరుపతి పుర ప్రజలు ఆ ఫ్రీ లెఫ్ట్లని, ఆ పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లని వాడడం ద్వారా నగరానికి యాభై శాతం పైగా ట్రాఫిక్ కష్టాలన్నీ కూడా పోయినాయి. మరి ఇవన్నీ మీకు కనపడదు. గత ఒకటిన్నర సంవత్సరంగా ఈ కూటమి ప్రభుత్వం ఒక్క కొత్త రోడ్డు అయినా వేసిందా? అది ఈనాడు పత్రిక కనపడదు. ఈరోజు కూటమి ప్రభుత్వం హయాంలో వైన్ షాపుల సిండికేట్ల మోసం నడుస్తోంది, అది కనపడదు. ల్యాండ్ మాఫియా నడుస్తోంది, అది కనపడదు. ఈ కూటమి నాయకులు కమిషన్ల కోసం తెరలేపిన సంగతి మీకు కనపడదు. కేవలం సాక్షాత్తు ప్రభుత్వమే దీంట్లో అవకతవకలు జరగలేదు అని చెప్తా ఉన్నా అది ఈనాడు ప్రభుత్వ ఈనాడు పత్రికకు మాత్రం కనపడదు. ఈరోజు దీంట్లో ఒక విచిత్రమైన పాయింట్ ఏంద్రా అంటే, ఫ్రీ లెఫ్ట్లు, ఐదు ఫ్రీ లెఫ్ట్లు, టీటీడీ మ్యూజిక్ కాలేజ్ పక్కనున్న free left, town club, S V U దగ్గర, లక్ష్మీపురం సర్కిల్, ఇట్లా సంబంధించిన ఐదు ఫ్రీ లెఫ్ట్ల కంట టీటీడీకి, యూనివర్సిటీకి, మిగతా సంస్థలకి టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదంట. అసలు మీకు కనీసం బుద్ధుండి రాస్తానారో బుద్ధి లేకుండా రాస్తానారో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వ సంస్థలకి ఎక్కడైనా ప్రభుత్వమే టీడీఆర్ బాండ్లు ఇచ్చుకుంటుందా? ప్రభుత్వ రంగ సంస్థలకి ప్రభుత్వమే తిరిగి మళ్ళా టీడీ టీడీఆర్ బాండ్లు ఇచ్చుకుంటుందా? అట్లా సాధ్యమేనా? ఇంకొక టౌన్ క్లబ్ విషయం, టౌన్ క్లబ్ పక్కన వేసిన ఫ్రీ లెఫ్ట్ ఏదైతే ఉందో వాస్తవానికి టౌన్ క్లబ్కి టీడీఆర్ బాండ్ ఇవ్వాలి. కానీ టౌన్ క్లబ్ యొక్క పత్రాలు ఎక్కడా? ఒక టీడీఆర్ బాండ్ ఇవ్వాలంటే ఆ సదరు ఆస్తిని మున్సిపల్ కార్పొరేషన్ కి రిజిస్టర్ చేయాలి. ఆ ఒక చిన్న పాయింట్ కూడా తెలీదా మీకు? మరి ఈరోజు టౌన్ క్లబ్ సంబంధించిన ఆ కమిటీ కావచ్చు, ఆ వ్యక్తులు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ కి రిజిస్టర్ చేశారా? అసలు టౌన్ క్లబ్ పత్రాలు ఎక్కడున్నాయి ఒక రిజిస్టర్ చేయడానికి? అంటే మీరు ఈ టౌన్ క్లబ్ కావచ్చు, ఈ ఇతర సంస్థలకు కావచ్చు, టీడీఆర్ బాండ్లు ఇప్పించే నెపంలో మీరు కమిషన్ ఏమైనా మాట్లాడుకోండారా? టౌన్ క్లబ్ ఎవరైతే కమిటీ ఉన్నారో వాళ్ళ దగ్గర ఏమైనా కమిషన్ మాట్లాడుకొని ఉన్నారా మీరు? ఈనాడు దినపత్రిక మీ పిచ్చి పేపర్లు పంచుకునే వ్యాపారం నుంచి కమిషన్ల వ్యాపారానికి ఏమైనా తెరదీసినాయా? ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు అధికారంలో ఉన్నారు కదా, దమ్ము ధైర్యం ఉంటే టౌన్ క్లబ్కి టీడీఆర్ బాండ్ ఇవ్వండి చూద్దాం. అది సాధ్యమేనా? ఏదంటే అది, ఏదంటే అది. మీరు మరీ ఎలా తయారైపోయినారా అంటే, ఏం జరిగినా అది గత ప్రభుత్వంలో జరిగింది, ఏ మంచి జరిగినా అది మంచి కాదు, అది చెడు, అది గత ప్రభుత్వంలో జరిగింది, లేదా కరుణాకర్ రెడ్డి గారి హయాంలో జరిగింది, లేదా భూమన అభినయ్ గారి హయాంలో జరిగింది అని రాయడమే తప్ప ఒక్క మంచి వార్త అయినా మీ పత్రికలో వస్తుందని ఆశిస్తున్న మాకు ప్రతిసారి భంగపాటే. ఈరోజు ఆ మాస్టర్ ప్లాన్ రోడ్ల వల్ల, ఫ్రీ లెఫ్ట్ల వల్ల, శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ వల్ల ఎంతమంది ప్రజలు సౌకర్యంగా ప్రయాణిస్తున్నారు, అటు శ్రీవారి భక్తులు కావచ్చు, ఇటు తిరుపతి వాసులు కావచ్చు, ఇవన్నీ మాత్రం మీకు కనపడదు. మీ కళ్ళకి గంతలు కట్టుకొని ఉంటారు, మీకు చెవులకు వినిపించదు. అసలు మీ పేపర్ విలేకరులే కొన్ని వందల సార్లు ఆ మాస్టర్ ప్లాన్ రోడ్లని, ఫ్రీ లెఫ్ట్ని ఉపయోగించుకొని గమ్యాలకు చేరుకునింది కొన్ని వేల సార్లు చూసుంటాం. నిజంగానే ఫైనల్గా ఒకటే చెప్తున్నాం, ఈ ఈనాడు దినపత్రిక రాను రాను ఎలా తయారవుతోందిరా అంటే సమాజానికి చీడ పురుగులా తయారవుతోంది. ఇంకోసారి ఇలాంటి తప్పుడు వార్తలు రాసేటప్పుడు ఒకసారి ముందు వెనక ఆలోచించుకొని రాయాలని YSR Congress Party సూచిస్తోంది. Thank you.